ఆర్జీ3 ఓసిపి1 ఆపరేషన్స్ సైట్ ఆఫీస్ నందు 77వ ఐఎన్టీయూసి ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ఐఎన్టీయూసి జాతీయ అధ్యక్షులు డాక్టర్ సంజీవరెడ్డి, సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ ఆదేశాల మేరకు గని ఆవరణలో ఐఎన్టీయూసి జెండా ఎగురవేసి కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే నాయకులు కార్మికులకు శుభాకాంక్షలను తెలియజేశారు. కాగా కార్మికుల శ్రేయస్సుకై అనుక్షణం పనిచేసి ఎన్నో హక్కులను సాధించిన ఘనత ఐఎన్టీయూసీకే ఉందన్నారు. ఎల్లప్పుడూ కార్మిక వర్గం పక్షాన ఉంటూ హక్కులను కాపాడడం జరుగుతుందని తెలియజేశారు. ఐఎన్టీయూసీని ఆదరించి డివిజన్లలో గెలిపించినందుకు గాను సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే మరొకసారి పార్లమెంటు ఎన్నికలలో కాంగ్రెస్ బలపరిచిన గడ్డం వంశీకృష్ణకు ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా కోరారు.
తెలియజేస్తా ఉన్నాం. కార్మికులకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కూడా పెద్దల దృష్టికి తీసుకువెళ్ళి పెద్దల జనక్ ప్రసాద్ గారు, శ్రీధర్ బాబు గారితో మాట్లాడి రేవంత్ రెడ్డి గారికి బట్టి సింగరేణికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా భట్టి విక్రమార్క గారు చూసుకుంటున్నారు కనుక వారికి కూడా ఇక్కడ ఉన్న స్థానిక సమస్యలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. ఎంపీ ఎలక్షన్ తర్వాత ఇక్కడ రేపు జరిగే 13 తారీఖు నాడు జరిగే ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గడ్డం వంశీ గారిని బలపరుస్తూ వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సింది కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
గడ్డం తిరుపతి యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఫిట్ సెక్రటరీ జి వెంకటస్వామి, నాయకులు కొలిపాక సారయ్య, వర్క్మెన్ ఇన్స్పెక్టర్లు ప్రభాకర్ రెడ్డి, చందులాల్, సేఫ్టీ కమిటీ సభ్యులు రామచందర్రావు, ప్రవీణ్ రెడ్డిలతో పాటు చిట్టేటి శ్రీనివాస్, వినయ్, రఫీ, సంజీవ్, రామచందర్, పాండు, రాజన్న, శంకర్, రాజ్రెడ్డి అధిక సంఖ్యలో కార్మికులు, కాంట్రాక్టు కార్మికులు, ప్రైవేట్ డ్రైవర్లు పాల్గొన్నారు.